హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం వచ్చేసాం Matha Padmavati textiles కి. ఇక్కడ మనము ఎప్పుడు కూడా వీడియోస్ చేస్తాం, మంచి రెస్పాన్స్ వస్తుంది. ఈ రోజు కూడా లేటెస్ట్ కలెక్షన్ అయితే వచ్చేసింది. అదైతే ఈ వీడియోలో చూసేద్దాము. ఫస్ట్ మనం చూసేవి ఉప్పాడ శారీస్ అండి. ఇవి వచ్చేసి మనకి మంచి కలెక్షన్ అయితే వచ్చింది అండ్ రీజనబుల్ కాస్ట్ లో కూడా ఉన్నాయండి. శారీస్ కలర్స్ కూడా ప్రతిదీ బాగున్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉన్నాయి. చాలా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ అన్నమాట. శారీ వచ్చేసి మనకి కలర్ చూడండి, అసలు చాలా బాగుంది కలర్. అండ్ వీవింగ్ డిజైన్ వచ్చింది. వీవింగ్ కూడా చాలా నీట్ గా కనిపిస్తుందండి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్, అందులోనూ రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయి. ఇదే కాదండి, ఇది నేను ఓపెన్ చేశాను కానీ నాకు ఇంకా ఇంకొక కలర్ అయితే నచ్చింది. ఆ కలర్ కూడా చూపిస్తాను. ఆ కలర్ అనే కాదు, కలర్స్ అన్ని దేనికి అదే ఉన్నాయండి. ప్రతిదీ కూడా కలర్స్ అయితే చాలా బాగున్నాయి. సో ఈ కలరే నేను చెప్పింది, వైలెట్ కలర్ అన్నమాట. సో నాకు ఈ కలర్ అంటే ఇష్టం కాబట్టి ఈ కలర్ చూపిస్తున్నాను. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చండి. రేట్ అయితే చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉంది. సో ఎంత అనేది వీడియోలో చూడండి. వీటితో పాటు ఆఫర్ లో ఉన్న శారీస్ ఉన్నాయి, అవైతే ఇంకా చాలా బాగున్నాయి. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు Matha Padmavati textiles. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి Vijayawada 1 town రథం సెంటర్ దగ్గర Nemali building రోడ్ లో నుంచి వస్తుంటే గుడివాడ వారి వీధి అని ఉంటుందండి. గుడివాడ వారి వీధిలో మనకి ఒక సైడ్ కార్నర్ లో వచ్చేసి చిన్నది గాంధీ గారి బొమ్మ రామ మందిరం ఉంటుంది. ఇంకొక సైడ్ వచ్చేసి మనకి సుగంధి వాటర్ షాప్ అయితే ఉంటుందండి. మనకి ఆ లైన్ లోనే 7th building Vanitha silks complex. ఆ కాంప్లెక్స్ లోపల లాస్ట్ నుంచి సెకండ్ షాప్ అండి మనది Matha Padmavati textiles. ఇవాళ వీడియోలో మనం చూపించేదంతా మిక్స్ ఐటమ్, కోట, పట్టు ఇట్లాంటి డిఫరెంట్ వేరియంట్స్ లో మనం ఐటమ్ అయితే కస్టమర్స్ ముందుకైతే తీసుకురావడం జరిగింది. ఫస్ట్ ఐటమ్ ఇది వచ్చేసి Vibhuti brand only sari madam. ఇది ఓన్లీ శారీ వస్తుంది, బ్లౌజ్ ఉంటదండి. 5.5 కటింగ్ పక్కాగా ఉంటది. ఇది అంతా మనకైతే ప్రీమియం రేంజ్ తో వస్తుంది అంటే ఐటమ్. నేను డైరెక్ట్ బ్రాండ్ కూడా మెన్షన్ చేస్తున్నా. విభూతి విధాంత్ అంటే టాప్ మోస్ట్ బ్రాండ్. మనకి లక్ష్మీపతి ఇటువంటి వెల్ నోటెడ్ ఎట్లాగో ఇది కూడా అంతే బాగుంటుంది ఫ్యాబ్రిక్. దీని కటింగ్ వచ్చేసి 550 కటింగ్ దాకా వస్తుందండి. 550 కటింగ్ వస్తుంది. ఇందులో ఐటమ్ మొత్తం ఒక 2-3 బండిల్స్ కంప్లీట్ గా నేనైతే ఓపెన్ చేసి కస్టమర్స్ అయితే షేర్ చేస్తానండి. ఓపెన్ చేస్తా మేడం. ఇది ఏంటంటే మనకి డోలా పటోలా, తర్వాత మార్ష్మెల్లో, ప్యూర్ జార్జెట్, బ్రాసో, డోలాలోనే వీవింగ్, ఇటువంటి ఐటమ్ అంతా మనకైతే వస్తుందండి. ఇదిగోండి, ఇది రివర్స్ లో ఫోల్డింగ్ అయితే అయ్యింది. కావాలని ఈ శారీ ఓపెన్ చేస్తున్నా చూడండి. బోర్డర్ మొత్తంలో వీవింగ్ బుట్టీతో అయితే వస్తుందండి రివర్స్ ఇది. ఇదిగోండి మేడం, కట్టు చెంగు పాటు ఇది. ఇదంతా శారీ మేడం.
ఇదిగోండి మేడం,
బ్లౌజ్ అయితే రాదు.
ఇది పళ్ళు, బ్లౌజ్ రాదు. Sari with blouse, sorry only sari వచ్చేసి మనకి 550 cutting, 5.5 cutting. అందులోనే ఇప్పుడు ఒక శారీ ఓపెన్ చేసా కదా, అందులో మనకి ఎన్ని కలర్స్ వచ్చినాయి? 3 కలర్స్ వచ్చినాయి అండి. ఇదిగోండి రావచ్చు.
కలర్స్ కూడా రావచ్చు.
ఇది చినాన్ ఫ్యాబ్రిక్ మేడం. ఇది మార్ష్ మెల్లో హెవీ క్వాలిటీ. ఈ విభూతి కంపెనీలో మార్ష్ మెల్లో మినిమం వచ్చేసి 750, మాక్సిమం వచ్చేసి 1250. ఈ మిల్లులో స్టార్టింగ్ రేట్ వచ్చి 500 నుంచి మనకి 1300, 1400 దాకా ఉంటుంది. అటువంటి ఐటమే మనకి ఇవాళ అయితే తీసుకురావడం జరిగిందండి. ఇదిగోండి చినాన్. ఇది ప్యూర్ హెవీ జార్జెట్ అండి. ఇది టసర్ లేని చినాన్. అందులోనే ఇంకొక కలర్ మేడం, ఇది చినానే. Pure heavy viscose georgette, light weight chiffon madam, dola patola. తర్వాత ఇది మార్ష్మెల్లో,
ఏ సారీ ఆ సారీ.
ఇది మార్ష్మెల్లో మేడం. ఇది కూడా మనకు మార్ష్మెల్లోనే వస్తుంది. చూడండి అసలు బార్డర్ కాన్సెప్ట్ అసలు ఎక్సలెంట్ వస్తుంది. ఫస్ట్ ఓపెన్ చేసిన దాంట్లో ఇంకొక పీస్ వచ్చింది. కొన్ని రిపిటేటివ్గా అయితే పీసెస్ వస్తాయి మేడం. ఇంకొక శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. కంప్లీట్గా లైట్ వెయిట్ సెక్షన్లో వస్తుందండి. ఇదిగోండి,
దీని బ్లౌజ్
ఇది పళ్ళు పట్టు అండి. అండ్ ఇదంతా శారీ వస్తుంది.
ఏం సారీ అండి?
లేదండి చినాన్ వచ్చింది. ఇదిగోండి మేడం శారీ స్టార్టింగ్. ఇంకొక శారీ ఓపెన్ చేస్తాను. ఒక 4-5 శారీస్ నేనైతే ఓపెన్ చేసి చూపిస్తానండి కస్టమర్స్కి. ఐటమ్ ఎలా వస్తుంది ఏంటి అని తెలియపడాలి కదా. ఇది పళ్ళు పార్ట్ అండి, మొత్తం border concept
ఎంత అండి ఇది ప్రైస్?
madam. Single sari వచ్చి 275, మినిమం 4 తీసుకున్న వాళ్ళకి వచ్చేసి 999 మేడం.
999కి 4 శారీ.
999కి 4 శారీస్, 10 శారీస్ అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి ఇంకొంచెం స్పెషల్ డిస్కౌంట్ అయితే ఇస్తామండి.
బాగున్నాయి.
ఇప్పుడు ఇంకొక బండిల్ కూడా నేనైతే ఓపెన్ చేస్తాను మేడం.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అండి.
కొన్ని ఇలా మిక్స్లో కొనుక్కుంటే కస్టమర్కే ప్లస్ అండి, రీసెల్లర్స్కి వాళ్ళకే మంచి బెనిఫిట్ అండి. ఏంటంటే ఐటమ్ ఎక్కువ కలుస్తుంది.
కొత్త మోడల్స్ వస్తాయి.
ఇదిగోండి కలంకారీ
రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. బట్ బ్లౌజ్ ఒకటి మన దగ్గర బ్లౌజెస్ బోల్డ్ ఉంటాయి కాబట్టి ఏదో
పేరప్ చేసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏమి ఉండదు.
డిజైన్స్ చూడండి చాలా.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే రావడం జరిగింది మేడం. ఇది బ్రాసో, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ ఐటమ్లు అండి ఇవన్నీ. ఇక్కత్ వితౌట్ బ్లౌజ్ రావడం వల్లే మనకి ఇటువంటి బంపర్ అవకాశం అయితే రావడం జరిగిందండి.
ఇదిగోండి మేడం.
బ్యాక్ సైడ్ ఫోల్డింగ్ ఉంది.
అవును మేడం, రివర్స్ ఫోల్డింగ్లో ఉంది.
మనకి బయట చూస్తే చాలా బాగుంది.
ఇది ఓపెన్ చేసి పక్కన పెడతానండి. డోలాలో మొత్తం వీవింగ్. అందులోనే ఇది ఇంకొక కలర్, ఇది రివర్స్ ఫోల్డింగ్లో ఉంది, అది ఓపెన్ చేస్తానండి.
కలెక్షన్ అయితే చాలా ఉందండి. స్కిప్ చేయకుండా చూడండి వీడియో. అన్ని మంచి మంచి మోడల్స్ అయితే ఉంటాయి. ఇది ఒకటి ఓపెన్ చేస్తాను.
ఇది
లైన్
వీవింగ్ మేడం, మొత్తం వీవింగ్స్.
మొత్తం ఇది
ఎవరైనా ప్యూర్ క్వాలిటీలు వాడే వాళ్ళు అయితే అసలు ఆ ఛాన్స్ కూడా మాకు ఎవరు సార్ ఒక 10 శారీస్ ప్యాక్ చేసేయండి అని అంటారు. ఫ్యాబ్రిక్ వాల్యూ తెలిసిన వాళ్ళు ఎవ్వరు అట్లా ఆగను కూడా ఆగరండి, అంతా బాగుంటుంది ఐటమ్ ఇది. అందులోనే ఇది ఇంకొక కలర్ అండి. ఇంకొక శారీ కూడా ఓపెన్ చేస్తున్నాను మేడం.
మార్ష్మెల్లో
మార్ష్మెల్లో
కూడా
పళ్ళు పాట అండ్ ఇదంతా శారీ అండి. బార్డర్ చూడండి మేడం,
చాలా బాగుంది.
క్లాసీ కాంబినేషన్స్ అండి. మనము ఏదైనా ప్రైస్ పెడితే ఐటమ్ వస్తుంది అని ఫస్ట్ నుంచి ఉన్న మాటే. అయితే ఈ విషయం నేను పర్టికులర్గా ఎందుకు చెప్తున్నానంటే, మనము ఎంత లో బడ్జెట్లో పెట్టుకున్నా ఇంత ప్రీమియం రేంజ్ ఐటమ్ నేను కస్టమర్స్కి ఇస్తున్నానండి ఈ ట్రిప్ మాత్రం.
ఏమన్నా చిన్న మిస్ప్రింట్స్ లాంటివి ఏం రావచ్చు అంటారా?
మేడం మొత్తం నేను ఓపెన్ చేస్తున్నా, ఇప్పటిదాకా అయితే మెన్షన్ చేయలేదు, ఇప్పుడు చెప్తున్నాను నేనండి. ఇది SST item. నేను శారీస్ మొత్తం ఓపెన్ చేసిన తర్వాత చెప్దామనే ఆగాను. ఇప్పటిదాకా ఒక 6 చీరలు ఓపెన్ చేసి మీకు ఎక్కడ మిస్ప్రింట్ కనపల్లా, వీవింగ్ మిస్టేక్ కనపల్లా, డ్యామేజ్ కనపల్లా. ఇది బ్లౌజ్ పార్ట్ ఇచ్చాడండి ఈ చీరకైతే చక్కగా. ఇదంతా శారీ మేడం. పళ్ళు షార్ట్ పళ్ళు వచ్చింది.
ఇది షిఫాన్
ఇది షిఫాన్, షిఫాన్లోనే మనకి హై క్వాలిటీ అండి. ఇది పళ్ళు పార్ట్ మేడం. అండ్ ఇదంతా శారీ వస్తుంది. ఇది కూడా మనకి 5.5 కటింగ్తో అయితే శారీ రావడం జరిగింది. ఇది బ్రాసో.
పళ్ళు, శారీ. మేడం, రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే కళ్ళకు అద్దుకుని తీసుకుంటారండి, ఇబ్బంది ఏమి ఉండదు. అంత టాప్ మోస్ట్ ఐటమ్ ఇదంతా. నేను చాలా వరకు శారీస్ కావాలనే ఓపెన్ చేస్తున్నా. ఎందుకు అంటే ఏదైనా మిస్ప్రింట్ ఉన్నా, వీవింగ్ మిస్టేక్ ఉన్నా క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పటిదాకా 10 చీరల పైన ఓపెన్ చేశాను, మీకు ఎక్కడా వీవింగ్ మిస్టేక్ కానీ డ్యామేజ్ కానీ ఎక్కడా రాలేదండి. ఇప్పుడు ఈ బండిల్స్ ఇంకా డైరెక్ట్గా నేను ఓపెన్ చేసి చూపించేస్తాను మేడం కస్టమర్స్కి. ఇదిగోండి మేడం.
ఒక్కొక్క బండిల్లో శారీస్ అనేవి.
అవును మేడం, ఇది ప్యూర్ క్రేప్ వచ్చింది మేడం. డోలా పటోలా, మార్ష్మెల్లో, మార్ష్మెల్లో. ఇది జార్జెట్, విస్కోస్ జార్జెట్ మీద వచ్చింది ఐటమ్. ఇది హెవీ జార్జెట్స్ అండి, వితౌట్ బ్లౌజ్. ఇదిగోండి madam, chiffon, marshmallow, marshmallow sari first open చేసిన దాంట్లో ఇది ఇంకొక కలర్ గ్రీన్. తర్వాత ఇది వచ్చేసి ఎల్లో. ఈ మార్ష్మెల్లోని ఇంకొక పీస్ అండి, బాందిని డిజైన్. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి డిజైనర్ అండి. ఈ శారీ డిజైనర్ వస్తుంది, డిజిటల్ ప్రింట్ డిజైన్ సూపర్ ఉంది. ఇదిగోండి, మొత్తం wide range collection, premium range అండి. సింగిల్ వచ్చి 275.
ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది?
ఇది డిజైనర్ మేడం. కొన్ని ఫ్యాబ్రిక్స్ కూడా చెప్పలేం. ఖాదీ బేస్ వచ్చింది, ఇది విత్ బ్లౌజ్ వచ్చింది. ఏ డ్యామేజ్ ఏ మిస్ప్రింట్ రాలేదండి. అండ్ నెక్స్ట్ ఇది కూడా మార్ష్ మెల్లో అండి. కొన్ని ఏంటంటే ఉల్టా ఉన్నాయి శారీస్. ఇది బ్యాంబర్ జార్జెట్ విత్ సాటిన్ బార్డర్. ఇదిగోండి మేడం, దీనికి కూడా విత్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇదిగోండి, ఇదంతా మిక్స్లో వచ్చిందండి ఐటమ్. 15 చీరలు ఓపెన్ చేస్తే మీకు ఎక్కడా వీవింగ్ మిస్టేక్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ కనపడలేదు. ఇదైతే పళ్ళు పార్ట్.
అయినా రావచ్చనే తీసుకోండి.
అయినా రావచ్చనే తీసుకోండి, కానీ ఎక్కడా మీకైతే రాదు కూడా. ఇంత వివరంగా చెప్పేస్తున్నాము, ఏదన్నా క్లియర్గా చెప్పాలి అన్న ఉద్దేశంతోనే. అండ్ ఇంకొక బ్లూ, ఇందాక మెరూన్ ఓపెన్ చేసాం కదా, ఇప్పుడు ఇది వచ్చేసి బ్లూ. ఇదిగోండి మేడం, ఇదంతా శారీ వస్తుంది.
ఏ శారీ అయినా 275 అండి. 4 శారీస్ తీసుకున్న వాళ్ళకి 999.
275, 4 తీసుకుంటే 999 మేడం. ఎవరికి ఎంత క్వాంటిటీలో కావాలి అన్నా మనమైతే కస్టమర్స్కి ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇదిగోండి ఐటమ్ అంతా ఫుల్గా లోడెడ్ అండి. ఎవరికి ఎంత క్వాంటిటీ కావాలని చక్కగా తీసుకోండి. ఇప్పుడు ఓపెన్ చేసిన దాంట్లో పింక్ కలర్ కూడా వచ్చింది. చెప్పాం కదా, ఎవరికి ఎంత క్వాంటిటీ కావాలన్నా మనమైతే ఇవ్వగలము. 10 శారీస్ అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ప్రైస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. లో కొన్ని శారీస్ అయితే మా వాళ్ళు తీశారు షేర్ చేయమని, సో వాళ్ళ కోసం మనం అయితే షేర్ చేస్తున్నాము.
ఏంటంటే కట్టకట్టకి కూడా డిఫరెంట్ డిజైన్స్ వస్తున్నాయి కాబట్టి
Different different designs madam. Madam ఇవన్నీ ఎలా చూడాలి అనుకుంటే వీడియో కాల్ అయితే నేను ప్రొవైడ్ చేస్తానండి కస్టమర్స్కి. ఇదిగోండి,
బాగున్నాయండి. ప్రతిదీ ఓపెన్ చేస్తే దేనికి అదే లుక్ ఉంది.
రీసెల్లర్స్ ఎవరైనా వచ్చి చక్కగా కావాలి అన్న తీసుకోవచ్చు. క్రిస్మస్ సీజన్ అయితే వచ్చింది. ఎవరికి ఎంత క్వాంటిటీ కావాలన్నా ఇస్తాను. ఇందులో 90% ఆఫ్ the stock వచ్చేసి మనకి బోర్డర్తో అయితే వస్తుంది. కస్టమైజేషన్ అయితే చాలా చక్కగా ఉంటుంది. ఎవరికి ఎంత క్వాంటిటీ కావాలన్నా మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇదిగోండి మేడం, అసలు టాప్ నాచ్ ఐటమ్ అండి ఇదంతా. ఎక్సలెంట్ వస్తుంది, చూసుకోండి మేడం.
డిజిటల్
డిజిటల్ ప్రింట్ ఇదిగోండి మేడం.
దేనికి అదేనండి.
దేనికదే మేడం. 275 రూపాయలకి ఎంత చక్కటి ఐటమ్ మీకు పొరపాటును కూడా రాదు. నేను అందుకనే వీడియోలో హాఫ్ ఆఫ్ the time ఈ పార్ట్ కోసమే నేను కేటాయించాను ఇవాళ. సో ఎవరికి ఎంత క్వాంటిటీ కావాలన్నా ఇవ్వడానికి మనం అయితే రెడీగా ఉన్నామండి. ఇప్పుడు అందులోనే ఇంకొక శారీ అండి మేడం. ఓపెన్ చేయగానే సార్ ఏంటి సార్ అవుట్ ఆఫ్ స్టాక్ అంటున్నారా అనొద్దు. ఏంటంటే ఐటమ్ అలా ఉంటుంది కాబట్టి అవుట్ ఆఫ్ స్టాక్ అనాలి, తప్పదు.
ఓపెన్ చేసిన వెంటనే ఆ శారీ,
ఓపెన్ చేసిన వెంటనే ఆ శారీ అడుగుతారు. సో అందుకని నేను చెప్పేస్తున్నాను.
ఏ శారీ అయినా only 275.
275 rupees madam.
Next collection అండి.
మేడం ఈ ఐటమ్ ప్రతి ఒక్కరికి తెలిసిందే. మనకి శ్రావణ మాసంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క చీర కింద కేటాయించారు. ఇవాళ దీని ప్రైస్ ని మనమైతే కస్టమర్స్ కి సూపర్ రేట్ లో తీసుకొచ్చా. క్రిస్మస్ అయితే దగ్గరలో ఉంది. చర్చెస్కి వెళ్ళే వాళ్ళకి సూపర్ అంటే సూపర్ ఐటమ్. ప్రైస్ అయితే సూపర్ ప్రైస్ లో ఇస్తున్నాము. ఏ సింగిల్ పీస్ అయినా తీసుకోండి. ఇవాళ నేను ఇస్తున్న ప్రైస్ 315 రూపాయలు, 315 రూపీస్ ఓన్లీ అండి.
315.
కాంబోలో 3 తీసుకున్న వాళ్ళకి 899కి 3 కోటా చీరలు ఇస్తున్నామండి. ఓన్లీ వైట్ 10 డిజైన్స్ అయితే వస్తుందండి. మొత్తం సిల్క్ కోట. మనకి ఒక 2 బేళ్ళు అయితే రావడం జరిగింది. స్టాక్ అయితే ఎక్కువ లేదు. ఎవరికి ఎంత పీస్ ఎంత క్వాంటిటీ కావాలి అన్న చక్కగా తీసుకోండి. కంప్లీట్ గా సేల్స్ కాన్సెప్ట్ లో నేనైతే కస్టమర్స్ ముందు తీసుకొచ్చాను. ఇదంతా మనకి సిల్క్ కోట అయితే రావడం జరిగింది. కేవలం అంటే కేవలం 315 రూపాయలు. కాంబోలో 899కి 3 చీరలు అయితే నేను కస్టమర్స్ అందజేస్తున్నానండి. శారీ విత్ బ్లౌజ్ ఇది మనకి 6 meters plus, sorry 6 meters plus అయితే రావడం జరుగుతుంది. ఎవరికి ఎంత క్వాంటిటీ కావాలని చెప్పండి. ఇదిగోండి మేడం, ఇది ఓవరాల్ గా వచ్చి 10 piece colour chart. 10 piece colour chart ఏంటి అంటే బ్యాక్గ్రౌండ్ వైట్ కామన్ అండి, పైన డిజైన్ మాత్రమే మనకైతే చేంజ్ అవుతుంది మేడం.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
మేడం, లైట్ వెయిట్ కంచిపట్టు శారీస్ అండి. ఇది బాగా లైట్ వెయిట్ వస్తుంది. ఇది ప్యూర్ కాన్సెప్ట్. దీన్ని రెయిన్ డ్రాప్ డిజైన్స్ అంటారు. ఈ రెయిన్ డ్రాప్ డిజైన్ లో మధ్యలో మనకి ఫ్లవర్ బంచెస్ తో ఐటమ్ అయితే రావడం జరిగిందండి.
కలర్స్.
కలర్స్ వస్తాయండి. టోటల్ గా వచ్చేసి 8 కలర్ చార్ట్ అండి, with 2 design with Meena brocade అండి. మనకి ఈ డిజైన్ లో మీనా అనేది రావడం జరుగుతుంది మేడం. మనకి బార్డర్ లో చిన్నగా కలర్ కనిపిస్తుంది చూడండి, ఆ కలర్ తో మనకి బ్లౌజ్ అయితే రావడం జరుగుతుందండి, కాంట్రాస్ట్. ఇదిగోండి మేడం,
ఇవన్నీ ఒక కలర్.
ఇదంతా ఒక డిజైన్ మేడం. ఇప్పటిదాకా ఒక డిజైన్ అయింది, ఇది ఇప్పుడు ఇంకో డిజైన్. ఇది కూడా రెయిన్ డ్రాప్ డిజైన్ అని అంటారండి. ఇదంతా మనకి ప్యూర్ కాన్సెప్ట్ లో వస్తుంది. 1600 1700 పైనే ఉంటుంది ఈ ఐటమ్. దానిని ఇవాళ కస్టమర్స్ కి మనం 999, 999లో మనం ఈ ఐటమ్ అయితే ఇస్తున్నామండి. 4 పీస్ అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ప్రైస్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. కలర్ కానీ క్వాలిటీ కానీ చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. 6+ 6 మీటర్లు అంతకన్నా ఎక్కువ అయితే మనకి శారీ మెజర్మెంట్ రావడం జరుగుతుంది. లాస్ట్ వీడియోలో ఐటమ్ అయితే నేను అందరికీ అందించలేకపోయాను, బట్ ఈ టైం అయితే కస్టమర్స్ కి ఫుల్ స్టాక్ తో అయితే నేను రావడం జరిగిందండి. ఎవరికి ఎంత క్వాంటిటీ కావాలి అన్నా ప్రొవైడ్ చేస్తాము. అసలు శారీ కానీ డిజైన్ కానీ చూడండి అసలు ఎంత బాగా వస్తుందో.
చాలా డీటెయిల్గా తెలుస్తుంది.
ఇది పళ్ళు అండి, సారీ ఇది బ్లౌజ్, ఇది పళ్ళు అండ్ ఇదంతా శారీ వస్తుంది మేడం. కంప్లీట్ గా ప్యూర్ కాన్సెప్ట్ ని మనము రెప్లికాలో తీసుకురావడం అయితే జరిగింది. 999, 999లో ఇస్తున్నాము. ఈ రెప్లికానే కస్టమర్స్ బయట 1600 1700 పైన అమ్ముతున్నారు. దానిని మనము ఇస్తున్న ప్రైస్ వచ్చేసి 999, 999లో అందిస్తున్నామండి.
సింగిల్ శారీ అయినా కొరియర్.
సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తాము. 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్.